పాటలు పాడితిన్ తెలుగు బాబులు నిద్దుర మేలుకోగా కరకు పోరాటము సేయగా రాజరికమ్మున కూలద్రోయగా కోటి గళాల నొక్క కడగూర్చితి విప్లవ శంఖమొత్తితి నాటికి నేటికిన్ తెలుగు నాటికి వెచ్చదనమ్ములిదితి. రెండవ పద్యం. మానవుల నెత్తురులు త్రాగు మానవులను దానవులే కాక మానవత్వంబు కలదే దానవులనంత మొందింప నేను కూడా రామకృష్ణ అవతార ధారణము సేతు.
600 నుంచి ఇక్కడనే ఉంటుంది. ఎంత తిత్తదో. పర్సు ఇక్కడే పెట్టు.
మూడవ పద్యం.
తిత్తదంట.
భయపడను వానగాలికి వరద దెబ్బ కాకలికి ఆశ్రవులకు త్రేతాగ్నికేని వెలుగు చీకట్ల మధ్య తప్పించుకోను బండనమునర్చు దివ్య కోదండి నేను.
4, 40
నాలుగవ పద్యం. ఈ కొరగాని లోకమున కిప్పుడే నిప్పు రగల్చి కాల్చి నాలో కదలాడు నూహలకు రూపము సంగి పునఃసృజింతు నర్రాకట గుందు పేదలకు బ్రహ్మ లిఖించిన కొంటె వ్రాతలో వ్యాకరణమ్ము లేదు రసభంగిమ కానగా రాధదేలను.
50. 55 ఏమో ఇందులో వేసిన. 600 ఇక్కడ పెట్టిన. ఈ పర్స్ ఇక్కడనే పెడితే ఎంత తిత్తుంది.
ఫిఫ్త్ పద్యం.
మీరు లేకున్నా కదా.
నా కవితాలతాంతమ్ము తృణమ్ములలో నైన సువాసనన్ ప్రాకేడి రీతి పూచినాది ప్రాతధనమ్మును త్రావి త్రెంచి నాజూకుగా క్రొత్త వాసనలు చూపినది లోకమునందునంతట తళుక్కు వెండి తీవెలన్.
అది ముట్టుకోవద్దనే కనిపించాలి. అది ఎప్పటికీ దాచుకోరు కదా.
సిక్స్త్ పద్యం. నేను వ్రాతల గాన నిగలాలు తెగ్గొట్టి ఆకాశమంత ఎత్తాచినాను. నేను రాక్షసి గుండె నీరుగా పద్యాలు పాడి మానవుని కాపాడినాను. నేను వేస్తంభాల నీడలోనొక తెలుగు తోట నాటి సుమాలు దూసినాను. నేను పోతన కవిశాల కంఠములోని ఒడుపుల కొన్నింటి బడసినాను. కోటి తమ్ముళ్ళ కాడ 2 కోట్ల తెలుగు తన్నల గూర్చి వృత్తాంతమందజేసి 3 కోటుల నొక్కడే మురిబిగించి పాడినాను మహాంధ్ర సౌభాగ్య గీతి. ఏడవ పద్యం. మానవుల నెత్తురులు త్రాగు మానవుల మూగబోయిన కోటి తమ్ముళ్ళ గళాల పాట పలికించి కవితాజ మమ్ము కూర్చి నా కళ నాకు బలమిచ్చి నడిపినట్టి నా తెలంగాణ కోటి రత్నాల వీణ. ఎనిమిదవ పద్యం. ఓ నిజాము పిశాచమా కానరాదు నిన్ను బోలిన రాజు మాకెన్నడేని తీవెలను దెప్పి అగ్నిలో దింపినావు నా తెలంగాణ కోటి రత్నాల వీణ. తొమ్మిదవ పద్యం. పువ్వుల సారలాచే తెగిపోయినట్టి శిశిర రాక్షసి భీకర శిరముల్లట్లు అచ్చటచట నల్లగా అద్రిశిలలు కనిపించను కుసుమది కాననమున.
9వ పద్యం.
10.
10వ పద్యం. ఆకురాలి దిగంబరమైన నాడు శుష్క జీవన భుజమ్ము చుట్టుకొనగా పూల పుట్టమ్ము లోసగిన పుణ్యమూర్తి మానవుడు వనరాజ్య రామధవుండు. 11వ పద్యం. తాన సభలకు జాన గాన భజాన సమిష్టి కానా పీన ఏ నీడ నో బిచాన వాని పద నూపురాల ధ్వనులేక జాన. 12వ పద్యం. ఎన్ని తలలు తెగెనో ఎంతెంత రక్తము భీకరముగా పరుగు పెట్టెనేమో రణభయము లేని రక్తపాతము లేని మహిని మానవుండు మనెడుగాథ. 13వ పద్యం. తనువుగాల్చునట్టిరునకు వెరకము మనసుగాల్చు చందమామ ప్రియము మనసు కాలినప్పుడే జనిగించు నవకాల దివ్య లోకము నందు దీప్తిరేఖ. 14వ పద్యం. అతడు తొంగి చూచినప్పుడెల్లా అమృతపాతమ్ము జరుగు యవ్వనమ్ము పెరుగు కవితలెల్ల తరుగు కవితా సరస్వతి మృదుపదాలు నాల్క మీద తిరుగు. 15వ పద్యం. కవిత లేకయున్న యువత శూన్యంబగు యువత లేకయున్న నవత లేదు నవత లేకయున్న నాగరికత లేదు నాగరికత లేక నాడు లేదు. 16వ పద్యం. కాకతీయుల కంచుగంట మ్రోగిన నాడు పరకు రాజునకు తత్తరను పుట్టే వీర రుద్రమాదేవి విక్రమించిన నాడు తెలుగు జెండాలు నర్తించె మింట. కాపయ్య నాయకుండేపు సూపిన నాడు పరరాజులకు గుండె పట్టుకొనయే చాళుక్య పశ్చిమాశపాలమ్మున కళ్యాణ ఘంటలు గనగనమనే నాడు నేడును తెలంగాణ మోడలేదు శత్రువుల దొంగ దాడికి శ్రావణామ్రమటుల గంభీర గర్జాటహస మలర మలర నా తెలంగాణ పోవుచున్నది పతాన. అంతే టీచర్.
ఎన్ని చెప్పినావు?
16 చెప్పిన టీచర్, ఒకటి మిస్ అయింది టీచర్, 17 నేర్చుకున్నా.
ఓకే.